కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోతుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దానిపైన మీ అభిప్రాయం?
డెఫినెట్గా మేము ఏమంటామంటే ఏమైతే ఆరు గ్యారంటీలు మేము ఇచ్చామో కాంగ్రెస్ పార్టీ నుంచి, అది రేవంత్ రెడ్డి అయినా కావచ్చు, భట్టి విక్రమార్క సార్ అయినా కావచ్చు. సో ఏమంటున్నామంటే ప్రస్తుతానికి మా దగ్గర నిధులు అనేది లేవు, ఒకటి ఇన్కంప్లీట్గా ఉన్నాయి, మా దగ్గర లేవు. ప్రస్తుతానికి మేమైతే ఆరు గ్యారంటీలు ఇచ్చాము, దాంట్లో రెండు నెరవేర్చాము ఆల్రెడీ. ఏదైతే మహిళలకి బస్సు ఫ్రీగా చేసామో, అండ్ ఇంకోటి ఐదు వందల గ్యాస్ ఇచ్చే ఐదు వందల గ్యాస్ అని చెప్పాము కదా, సో అది కూడా నెరవేర్చాము. సో ఇంకా ఉన్నాయి, కాకపోతే మేము చేస్తాము మేము చేస్తామని చెప్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మాకు కావాల్సింది ప్రజెంట్ నిధులు లేవు కాబట్టి మేము అక్కడిక్కడ అరేంజ్ చేసేసి మా రేవంత్ రేవంత్ అన్నకి ఇట్లా ప్రతిదానికి అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే అప్పుడు పాత ఉన్న పాత గవర్నమెంట్లో కేసీఆర్ కేసీఆర్ గారు అప్పుడు ఏం చేశారంటే అవి మన కాళేశ్వరం అని చెప్పేసి, యాదగిరి గుట్ట అని చెప్పేసి, సో అక్కడ కమిషన్లు సెంట్రల్ నుంచి కమిషన్లు ఇవన్నీ తినడంతో సో ప్రస్తుతానికి మొన్న రేవంత్ అన్న ఒక చిన్న మాట చెప్పిండు, మేము బంగారు ఏమంటారు ఏమో చెప్పారు కదా మొన్న, బంగారు కుండలు ఉంటాయి అని చెప్పేసి లోపల పోతే ఆడ ఏం లేవు, కుండలు ఏం లేవు ఆడ, ఉన్నాయి లంక బిందెలు ఉంటాయని చెప్పేసి మేము లోపల పోతే లంక బిందెలు లేవాడ, ఉట్టి బిందెలు ఉట్టి ఉట్టి ఉట్టివే ఉన్నాయి ఆడ.
ఓకే.
సో అని చెప్పేసరికి సో ఏమో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ నిధులు లేక లేకపోయేసరికి సో ఇలా జరగ ఇలా ఇవన్నీ ఆగిపోతున్నాయి అనమాట. సో రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ప్రస్తుతానికి ఫైనాన్షియల్గా ఫస్ట్ గ్రోత్ అయిన తర్వాత ఏమైతే మేము ఆరు గ్యారంటీలు చెప్పామో అప్పుడు డెఫినెట్గా నెరవేరుస్తాం. ఇంకోటి ఏంటంటే రైతు రుణమాఫీ కూడా మొన్న రేవంత్ రేవంత్ అన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, ఆగస్టు పదిహేను లోపల క్లియర్గా మొత్తం రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. సో ప్రస్తుతానికి డెఫినెట్గా కంపల్సరీగా మేము చేసి చూపెడతాము.